అమ్మలని కన్న అమ్మ కనక దుర్గమ్మకి ముక్కు పుడక ఎలా వచ్చిందో మీకు తెలుసా? నదులన్నీ సముద్రంలో కలుస్తాయన్నది మనందరికీ తెలిసిన విషయమే.
అలా సముద్రం వైపు ప్రయాణిస్తున్న కృష్ణవేణి అమ్మకు ఇంద్రకీలాద్రి పర్వతం అడ్డుగా వచ్చింది.
అప్పుడు కృష్ణవేణి ఇంద్రకీలాద్రి నాకు దారి ఇవ్వు అని అడుగుతుంది.
ఇంద్ర
దానికి ఇంద్రకీలాద్రి ఇలా అంటుంది, తల్లి ఈ కొండ మీద ఉంది, నేను కఠోర తపస్సు చేసి అమ్మవారిని నా మదిలో పెట్టుకున్నాను.
నాది ఇను
ఇప్పుడు నీకు నేను దారి ఇస్తే నువ్వు ఈ ఇంద్రకీలాద్రికి ఏం చేస్తావో ఏమో అని నిరాకరిస్తుంది.
అది
అప్పుడు కృష్ణమ్మ కొండపైన ఉన్న కనకదుర్గమ్మని ప్రార్థించి కనకదుర్గమ్మ కరుణించడం వల్ల కృష్ణవేణమ్మ ఇంద్రకీలాద్రి పర్వతంలో బెజ్జం ద్వారా ప్రవహించి సముద్రంలో కలుస్తుంది.
చి జి ఈ
బెజ్జం అర్జునుడు వనవాసంలో ఉన్నప్పుడు ఏర్పరిచాడు అని చెప్పుకుంటారు.
బె
బెజ్జం వాడగా పిలువబడి ఇప్పుడు బెజవాడగా మారింది.
దారి ఇచ్చినందుకు కనకదుర్గమ్మ అమ్మవారు కృష్ణవేణమ్మ దగ్గర ముక్కు పుడక అరువుగా తీసుకుంటుంది.
కృష్ణ కలియుగం అంతమయ్యేలోపు నేను కొండ మీదకి ఎగిసి నా ముక్కు పుడక నేను తీసుకుంటానని కృష్ణవేణమ్మ కనకదుర్గమ్మకి చెప్తుంది.
ఎప్పుడైతే
ఎప్పుడైతే కృష్ణవేణమ్మ నీళ్లు అమ్మవారి ముక్కు పుడకను తాకుతాయో అప్పుడు కలియుగం అంతం.